శాంతి భద్రతల పరిరక్షణ, నేర నియంత్రణ, అసాంఘిక కార్యకలాపాల కట్టడే లక్ష్యంగా ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఆదేశాల మేరకు మార్కాపురం పోలీస్ అధికారులు మరియు సిబ్బంది కలిసి మార్కాపురంలోని ఏకలవ్య కాలనీలో కార్డన్ & సెర్చ్ నిర్వహించారు. ఈ కార్డన్ & సెర్చ్ లో పోలీసులు ఆయా ప్రాంతాలలోని అనుమానిత వ్యక్తులు, పాత నేరస్తుల ఇళ్లల్లో, గ్రామ శివారులు, ముఖ్యమైన కూడళ్లు, పలు షాపుల్లో డ్రోన్ కెమెరాలతో క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించారు. సరైన పత్రాలు లేని ఐదు ఆటోలు, పద్దెనిమిది బైకులు, మొబైల్ ఫోన్లు మూడు స్వాధీనం చేసుకున్నారు. నేర నియంత్రణ, అసాంఘిక కార్యక్రమాల అడ్డుకట్టకి పోలీస్ శాఖ నిర్వహించే కార్డన్ & సెర్చ్ కార్యక్రమానికి ప్రజల వంతు సహకారాన్ని అందించాలని పోలీస్ అధికారులు కోరారు. వారి ప్రాంతాల్లో చట్ట వ్యతిరేక చర్యలు, అసాంఘిక కార్యకలాపాలు, అనుమానాస్పద వ్యక్తులకు సంబంధించిన ఏదైనా సమాచారం ఉంటే వెంటనే స్థానిక పోలీసులకు లేదా dial double one two one double జీరోకు తెలియజేయాలని వారి సందర్భంగా కోరారు. ఈ కార్డన్ & సెర్చ్ లో Markapuram C I P Subbarao, Markapuram S I doctor M Rajamohan Rao మరియు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.